శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై రెండవ సంచిక October పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని ఒకటవ కథ మానవ సేవ.
ఒక్క రాత్రి బెన్ ఆదం అను ఒక అతనికి మెలకువ వచ్చింది. నలుదిక్కుల ప్రశాంతి తెలివెన్నెల పుచ్చపువ్వులా విచ్చింది. కిటికీలోంచి అతని గదిలోనికి కూడా వెన్నెల పడుతోంది. నీడలు నిండిన చీకటి చెరలో విడుదలలా గడుగిడుతోంది. ఆ తొలి వెన్నెల వెండి వెలుగులో ఒక దేవత అటు కూర్చుని రాస్తున్నది ఏదో ఒక బంగారు పొత్తం తన ముందుంచుకొని. రాస్తున్నది ఏమమ్మా అని ఇక అడిగాడాదం ధైర్యంగా. దైవ సేవకుల పేర్లని దేవత మారు పలికినది స్థైర్యంగా. వారిలోన నా పేరుందా అని బెన్నాదం ప్రశ్నించాడు. దేవత పెదములపై దరహాసం స్పష్టంగా తిలకించాడు. లేదని దేవత అతని ప్రశ్నకు మారు వెంటనే పలికింది. శాంతికాంతి గల ఆమె కనులలో చిలిపి నవ్వు ఒకటొలికింది. అయినా పర్వాలేదుగాని నా పేరు మనుష్య సేవకులలో పొందుపరచమ్మా అని ఆదం అన్నాడప్పుడు అణకువతో. సరే అలాగేనంటూ దేవత కలిసిపోయింది వెన్నెలలో. బెన్నాదం ఈ జరిగిందంతా జమకట్టేశాడొక కలలో. కానీ ఉదయమే లేచి చూడగా పుస్తమక్కడ పడి ఉంది. దైవ సేవకుల పేర్లన్నిటిలో ఆదం పేరే పైనుంది. మానవ సేవే మాధవ సేవని దేవత చెప్పక చెప్పింది. అందువల్లనే ఆదం వైఖరి దేవత కూడా ఒప్పింది. రచన బైరాగి.